ప్రతిపక్షాల మాటలు చూస్తూ ఉన్నాం. కొత్త బిచ్చగాళ్ళకు పొద్దెరగదన్నట్టు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి అన్ని రకాలుగా లబ్ధి పొంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప నాయకుడు అన్నట్టు ఈరోజు సతీష్ రెడ్డి గారు పత్రికా ప్రకటన చూసాం. నేను ఒకటే అడుగుతా ఉండా, సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదని మాట్లాడుతూ ఉండారు. ఎంత భారమైనా ఎన్ని కష్టాలు ఎదురైనా మీరు ఊడ్చేసిన ఆర్థిక విధానాన్ని ఐదు సంవత్సరాలు మళ్ళీ నింపి గాడిలో పెట్టేదానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఖజానాను ఖాళీ చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసేసి అవినీతితో మద్యం కుంభకోణంతో మీ జోబులు నింపుకొని అక్రమార్జన చేసి మీరు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి వస్తున్నారా? ఏ సంక్షేమ కార్యక్రమం అమలు కాలేదో నడి రోడ్డు లేకపోయి పేద ప్రజలను అడిగితే తెలుస్తుంది. పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఏదో ప్రశ్నిస్తే ప్రజలందరూ నమ్మేస్తారనుకుంటున్నారు. మీరు ఎన్నికల్లో ఏం చెప్పారు? రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రూపాయలు మీరు అప్పుడున్న రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారా లేదా? మరి ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన మాట వాస్తవం కాదా? మేము అధికారం లేకొచ్చినాక మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అధికారం లేకొచ్చినాక రాకముందు రెండు నెలలు కూడా కలిపి మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంటాం. తల్లికి వందనం మీరు ఇంట్లో ఒకరికి ఇచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామన్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భజన పరులు ఏం సమాధానం చెప్తారు? ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సంతోషాన్ని నింపిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. సూపర్ సిక్స్ హామీ కాదా ఇది? ఇది అమలు కాదా? మీ హయాంలో మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా?
మేము ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం ఫ్రీగా. ఇది సూపర్ సిక్స్ అమల్లో హామీ కాదా? రోడ్ల పరిస్థితి గురించి మీరు మాట్లాడతారా? మీ హయాంలో ఐదు సంవత్సరాల్లో గుంతలు కూడా పూడ్చలేక దాదాపు ముప్పై వేల మంది యాక్సిడెంట్లో మీ పుణ్యమా అని చనిపోయినారు. మీ ప్రభుత్వం నిర్లక్ష్యం పుణ్యమా అని చనిపోయినారు. ఈరోజు రాష్ట్రంలో అధికారం లేకొస్తానే వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో గుంతలు లేకుండా అన్నీ పూడ్చి మిగతా రోడ్స్ అన్నీ కూడా నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేయించి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించి కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈరోజు రాష్ట్రంలో నేషనల్ హైవే రోడ్లన్నీ కూడా పనులు ప్రారంభించాం. మళ్ళీ ఇదే రోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి పత్రికల్లో వచ్చిన రివ్యూ మీటింగ్ మీకేమైనా కళ్ళకు కనపడలేదా? ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. అంటే అబద్ధాలు చెప్పి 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 గోబెల్స్ ప్రచారం చేస్తే ఈ వాస్తవాలు అయిపోతాయా? మీరు అందుకే ఐదు సంవత్సరాలు అబద్ధాలు చెప్పి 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 అమలు చేయలేని హామీలన్నీ ఇచ్చి అబద్ధాలు చెప్పి అమలు చెయ్యలేక ఈరోజు ప్రజలు అబద్ధాలు చెప్పినారు మీరని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించినారు. చెత్త పన్ను, దీనిపైన ఏం మాట్లాడతారు వాళ్ళు? చెత్త మీద చెత్త పన్ను వేసిన గత చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రభుత్వ డబ్బుతో టిడ్కో ఇల్లు ఉన్నాయి. గత ప్రభుత్వం నైంటీ పర్సెంట్ పూర్తి చేస్తే టిడ్కో ఇల్లు. మీరు ప్రభుత్వ సొమ్ముతో మీ పార్టీ కలర్లు కొట్టుకొని ఈరోజు కూడా లబ్ధిదారులకు ఇయ్యని మనుషులు మీరు. పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వలేని దుర్మార్గపు వ్యవస్థను నడిపినారు ఐదు సంవత్సరాలు మీరు. చంద్రబాబు నాయుడు గారి మీద కసితో మీ రంగులు కొట్టుకున్నారే, మీ రంగులైనా కనీసం ప్రజలకి ఇచ్చుంటే వాళ్ళైనా ఇంట్లో చేరి బాడిగలు లేకుండా బ్యాంకు లోన్లు తీసుకున్నప్పుడు బ్యాంకు లోన్లు కట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు ఇల్లు ఇవ్వాల, లోన్ తీసుకునే వాళ్ళకు బ్యాంకు లోన్లు కట్టుకోలేక ఇండ్లు చేతికి రాక లబోదిబోమనే పరిస్థితి వస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, నీటి తాగినీరు వ్యవస్థను ఇవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఈరోజు చేస్తాం. ఈరోజు సంపద సృష్టి కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ వస్తున్నాయి, అంతర్జాతీయ సంస్థలు, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి సంస్థలన్నీ రాష్ట్రానికి వస్తున్నాయి. ఒక బీపీసీఎల్ అరవై ఐదు వేల అరవై ఐదు వేల కోట్లతో పెట్టుబడితో రాష్ట్రానికి వస్తా ఉంది. మహేంద్ర లాంటి దిగ్గజ సంస్థలు వస్తున్నాయి. ఇవన్నీ ఎవరిని చూసి వస్తూ ఉన్నాయి? మిమ్మల్ని చూసి పారిపోయినాయి, మీ ప్రభుత్వాన్ని చూసి పారిపోయినాయి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి తండోపతండాలుగా వ్యాపారస్తులు అందరూ వచ్చి మళ్ళీ పెట్టుబడులు పెడతా ఉన్నారు. మళ్ళీ మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం నాలుగేళ్లకని ఆ వచ్చే వాళ్ళు కూడా పోయి రాష్ట్రం నాశనం అయిపోతుంది. మీరు ఎట్లా రారు?
మీకు అయిపోయింది, మిమ్మల్ని ఇంటికి పంపించేసినారు. మళ్ళీ మళ్ళీ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తెచ్చేదానికి సిద్ధంగా లేరు. కానీ ఈ మాటలతో రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు, సంపదలన్నీ ఎందుకు మీరు నాశనం చేస్తారు? ఇటువంటి మాటలతో మీరు నిషేధం చేసినారా? నకిలీ బ్రాండ్లు తెచ్చి స్మగ్లింగ్ చేసి ఈరోజు మీ బ్రాండ్లతో తాగిన వాళ్ళందరూ చాలామంది చనిపోయిన పరిస్థితి, వేల మంది. ఈరోజు రాష్ట్రంలో నాణ్యమైన మద్యంతో ప్రభుత్వం ఈరోజు సప్లై చేస్తూ ఉంది. మద్య పే మద్యం పేరు చెప్పి ఈరోజు సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, లక్ష కోట్లు అన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారే అని. మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కామ్ చేసి మీరు చేసినట్టు మీరు ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు ఒప్పుకున్నారు కదా మీరు, మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కామ్ చేసినామని. అందుకే కదా మీ నాయకులు Rajahmundry jail, Nellore jail, Vijayawada jail, ఏ జైల్లో చూసినా మీ వాళ్ళే ఉండారు. మీ దొంగతనాలన్నీ బయటపడుతూ ఉంటాయి, పోలీస్ అధికారులు విచారణలు తేలుతూ ఉంటాయి, వాస్తవాలు బయటకు వస్తూ ఉంటాయి, సాక్ష్యాధారాలతో సహా పోలీసు వాళ్ళకు దొరికినాయి, జైలుకు పోయినారు. కట్టలు కట్టలు నోట్లు, వేల కోట్లు అవినీతి చేసి మద్యాన్ని నాలిక నకిలీ మద్యం తీసుకొచ్చి ప్రజల మాన ప్రాణాలన్నీ నాశనం చేశారు. మీరు కూడా మాట్లాడతారా హామీలు అమలు చేయలేదని? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చామా? పదహారు వేల నాలుగు వందల పైచిలకు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పూర్తి చేశామా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామా? ఒకటి రెండు హామీలు ఆర్థిక కష్టాల్లో ఉండి అమలులో కొంచెం లేట్ అయిపోతే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినారు. మోసం చేసింది మీరు. మీరు సరైన పరిపాలన చేస్తుంటే మీకు పదకొండు సీట్లు కాదు, ముప్పయో నలభయో వచ్చేటి. అత్యంత మోసం చేసి కిరాతకంగా వ్యవహరించి రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రం కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న ప్రభుత్వాన్ని ప్రజలలో దుమ్మెత్తి పోస్తూ ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ ఆ పార్టీలో ముప్పై సంవత్సరాల నుండి ఈ పార్టీకి వచ్చి భజన చేసుకునేదానికి ఇవన్నీ మాట్లాడితే ప్రజలు నమ్ముకుంటారా? నమ్ముతున్నారా సతీష్ రెడ్డి గారు? నేను అడుగుతా ఉంటాను. అదేవిధంగా సంక్షేమం అని చెప్పినావు, రాష్ట్రానికి ప్రజలకు సంరక్షణ ఇచ్చావా అని అడుగుతా ఉండా. ఎక్కడ చూసినా దాడులు చేసినారు ప్రశ్నించే వాళ్ళు. దాదాపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద లక్షకు పైబడి కేసులు పెట్టారు మీ ప్రభుత్వంలో, భయభ్రాంతులు గురి చేసినారు. మీరు ప్రజలకు సంరక్షణ ఇచ్చినారు ఐదు సంవత్సరాలు. అందుకే ఈరోజు ఒకటే పిలిపిస్తున్నాం మేము, ఎగ్జిట్ జగన్ ఫ్రమ్ పాలిటిక్స్.
Exit Y S R Congress party from politics అని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మేము కోరడం లే, మీరు వెళ్ళిపోండి రాజకీయాల నుంచి, మీ పార్టీ వద్దు, ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందని చెప్పి ప్రజల్లేకపోయి ఒక్కసారి మీరు విచారం చేయండి. తల్లికి వందనం కార్యక్రమంతో తల్లుల ఆనందం ఒకసారి చూడండి. మీరు మహిళలు గ్యాస్ సిలిండర్లు చూడండి, పేదలకు పెన్షన్లు ఒకసారి పోయి చూడండి. నాలుగు వేల రూపాయలు పెన్షన్. తొందరలో రైతులకు డబ్బు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా నిరుద్యోగ వృత్తిని ఇవ్వబోతున్నాం. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ఇప్పటికే జీవో విడుదల చేశాం. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటాది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన మీరు గాడిలో పెట్టేదానికి చేస్తున్న ప్రయత్నానికి హర్షించాలి తప్ప నాశనం చేయాలని ప్రయత్నం చేయొద్దు. లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నావు, హామీలు అమలు చేయకపోతే కాలర్ పట్టుకోమన్నాడు ఆయన. హామీలు అమలు చేస్తున్నాం కాబట్టి ఎవరు ఆయన కాలర్ పట్టుకోవడం లే. ఈరోజు నిర్భయంగా తిరుగుతున్నాం ప్రజల్లో. మీరు ప్రజల్లో తిరగలేక, ప్రజల్లోకి రాలేక భౌతిక దాడులు మాట్లాడుతున్నారు. భౌతిక దాడులు, కేసులు పెట్టేది, అక్రమ కేసులు పెట్టడం, భయభ్రాంతులు గురి చేయడం మీ నైజం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైజం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో భయభ్రాంతులు గురి చేయడం, ప్రజలకు సంరక్షణ కల్పించడం మొదటి బాధ్యతగా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసే ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడంలే. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న విషయం ప్రజల్లో ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. ఇట్లాంటి హామీలన్నీ అమలు చేస్తున్నాం కాబట్టి ఓర్చలేక ఉనికి కోసం ఏదో ఒకటి మాట్లాడి గోబెల్స్ ప్రచారం చేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుంటున్నారు. అందుకే ఒకటే పిలిపిస్తా ఉన్నాం. ఈరోజు జమ్మలమడుగులో చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి పర్యటన విజయవంతమవుతుంది. ఆ పర్యటనలో ఎగ్జిట్ జగన్ ఫ్రమ్ పాలిటిక్స్ అని ప్రజలే చెప్తారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.